నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 331. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: నిజం తెలుసుకోవడం కంటే తప్పు పట్టటం తేలిక. నిజము తెలుసుకొనుట కన్న నిక్కువముగా తప్పు పట్టుట తేలిక తలచగాను అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.